నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ నాయకులు గంగు చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మార్వో ఆఫీస్ వద్ద గల అన్నా క్యాంటీన్ నందు పేదలకు ఉచితంగా భోజనం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన కూడా అక్కడే ప్రజల మధ్య భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ ఇడి ముక్కలు పవన్, ముప్పైవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మునగ మురళి పాల్గొన్నారు.
గంగుల చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్లో టోకన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ముప్పై వార్డు అధ్యక్షుడు మునగ వెంకట మురళీకృష్ణ, ఏఎంసీ డైరెక్టర్ పవను అందరం కలిసి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లా అన్న ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, అన్నని ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శేఖర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మన గంగు చంద్రశేఖర్ ఎన్నో జరుపుకోవాలని, సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలని అన్న మా.
అన్నా క్యాంటీన్ కావలి నియోజకవర్గమైన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భోజనము అత్యంత అద్భుతంగా టేస్టీగా ఉంది. అందరికీ ఈ రోజున వచ్చిన భోజనానికి వచ్చిన అన్నా క్యాంటీన్కి వచ్చిన భోజనం చేసే అందరికీ నేను భోజనం పెట్టిస్తున్నాను. ఎందుకంటే పుట్టినరోజు సందర్భంగా. అది కాక ఎమ్మెల్యే గారు ఈ అన్నా క్యాంటీన్ని కావలి మొత్తం స్టేట్లలో అత్యద్భుతంగా టేస్టీగా ఉందని కూడా సర్టిఫికేట్ ఇచ్చినారు. కాబట్టి మేము కూడా తినాలి, పది మందితో కలిసి, పేదలతో కలిపి. అందరు ఇక్కడికి వచ్చేవాళ్ళు పేద గొప్ప ఉన్నవాళ్ళు అనేది లేదు, అందరూ సమానంగానే ఉన్నారు. చూస్తుంటే నాలాంటి వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏది రాదు. ఒక బిస్కెట్ వస్తుంది, సాల్ట్ బిస్కెట్ రెండు, ఒక బిస్కెట్ సాల్ట్ బిస్కెట్. అటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారి కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మనకి ఇటువంటి అత్యద్భుతమైన అన్నం జరుగుతున్నదంటే మూడు పూట్ల పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఇవి జరుగుతున్నాయంటే తెలుగుదేశం గవర్నమెంట్లో హ్యాపీగా మూడు పూట్ల పేద ప్రజలు తింటున్నారు. కాబట్టి నేను నా వంతు సహాయ సహకారాలతో, ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఆయన బాగుండాలని, కావలి నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని, అట్లాగే ఈ అన్నా క్యాంటీన్ని అత్యద్భుతంగా బాగా జరపాలని అందరి కోసం పాటుపడుతున్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకనగా అన్నా క్యాంటీన్ అత్యద్భుతంగా ఉంది, మేము తిన్నాము అందరం కలిసి. ముప్పై వార్డు ప్రెసిడెంట్ మునగా మురళి అయితేనేమి, మరియు ఏఎంసీ డైరెక్టర్ మురళి అంటే పవన్, అందరం కలిసి అందరికీ సేవ చేసుకున్నాము. ఈ సేవ చేసుకోవడం అనేది మేమేదో హెచ్చులుగా చెప్పట్లేదు, ఎందుకంటే అందరికీ అన్నం పెట్టడం అనేది అసాధ్యం. కానీ ఈ నందమూరి తారక రామారావు గారి ప్రోద్బలంతో, ఆయన అంద ఆయన ప్రోద్బలం ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ అత్యద్భుతంగా జరుగుతున్నది.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.